హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వర్క్ బ్లౌజ్కి front neck ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూద్దామండి. చాలా మంది front neck ఏం చేస్తున్నారంటే నెక్ షేప్ రౌండ్ షేప్ వదిలేసి పైకి అయితే లైనింగ్ పెట్టేసి స్టిచ్ చేసేస్తున్నారండి. అలా అయితే బాగోదన్నమాట, బ్లౌజ్ లుక్ కూడా అందంగా ఉండదు. ఈ వీడియోలో అయితే నెక్ అయితే ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూద్దాం. ఇదైతే తెలియని వాళ్ళకి వస్తున్నానండి, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి. ఫస్ట్ అయితే మనం లైనింగ్కి నెక్ అనేది కట్ చేసేసుకున్నానండి. నేను ఇక్కడ రౌండ్ నెక్ అయితే నేనైతే నెక్ అయితే కట్ చేసేస్తాను. వేరే నెక్ షేప్ కట్ వర్క్ కానీ వేరే షేప్ ఏదైనా వస్తే నెక్ అనేది కట్ చేయండి అనమాట. ఇలా నెక్ మనం నార్మల్గా లైనింగ్ బ్లౌజ్కి ఎలా కట్ చేసుకుంటామో అలాగే వర్క్ బ్లౌజ్ కూడా నెక్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇక్కడ వర్క్ అనేది నెక్ రౌండ్ ఎలా అయితే ఉందో అదే విధంగా లైనింగ్ కూడా పెట్టేసుకోవాలండి. నెక్ రౌండ్ దగ్గర లైనింగ్ యొక్క రౌండ్ కూడా కరెక్ట్గా వచ్చేలా పెట్టేసుకోవాలి. మనం లైనింగ్కి పావించు ఖర్చు వదులుతాం కదా, ఆ ఖర్చు అనేది వర్క్కి కొంచెం పైకి ఉండేలా పెట్టేసుకుని వర్క్ పక్కన స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ వేసుకోవాలన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా కింద నుంచి కరెక్ట్గా రౌండ్ దగ్గర కరెక్ట్గా ఉండాలన్నమాట. షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా అయితే వదిలేయాలి. వదిలేసి మనం నెక్ ఎలా ఉందో రౌండ్గా అదే షేప్లో స్టిచ్ చేసేసి చుట్టూ ఖర్చు అనేది కట్ చేసేసుకుని రౌండ్స్ తిరిగే చోట చిన్న చిన్న కట్స్ పెట్టుకుని ఫస్ట్ లైనింగ్ మీద ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే లైనింగ్ అనేది ముడతలు లేకుండా నీట్గా తిరుగుతుంది అనమాట. తర్వాత లైనింగ్ లోపలికి పెట్టేసి ఇలాగ ఎడ్జ్కి ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలా అయితే నెక్ రౌండ్ దగ్గర కూడా కరెక్ట్గా నీట్గా ఉంటుందండి. నేను చాలా బ్లౌజులు చూసాను అనమాట. అదైతే నెక్ దగ్గర కిందకి వర్క్ వచ్చేస్తుంది, నెక్ అనేది పైకి వచ్చేస్తుంది అనమాట. అలా అయితే చూడడానికి బాగోదు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో నెక్ అనేది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. వర్క్ బ్లౌజ్కి ఎక్స్ట్రా ఏదైనా వస్తే మనం షోల్డర్ దగ్గర అయితే వదిలేసుకోవాలండి. నెక్ దగ్గర మాత్రం కరెక్ట్గా పెట్టుకుని స్టిచ్ వేసుకోవాలి, అప్పుడే లుక్ అనేది బాగుంటుంది. చూసారు కదా నెక్ లైన్ ఎలా అయితే ఉందో అలా విధంగా స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసేసుకుని చుట్టూ లైనింగ్ కూడా జాయిన్ చేసేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నెక్ అనేది స్టిచ్ చేసుకోవాలి కదా, నేను లెఫ్ట్ సైడ్ నెక్ అయితే పైపింగ్ వేస్తాను అనమాట. మళ్ళీ పైపింగ్ వేసేటప్పుడు నెక్ అనేది కొంచెం చిన్నగా అయినట్టు ఉంటుందని మనం పైపింగ్ ఎంత వెడల్పు అయితే వేస్తామో అంతే వెడల్పుతో క్లాత్ అనేది సన్నగా పైపింగ్ ఎంత లావు వేస్తామో అంత లావు అయితే కట్ చేసేసానండి. కట్ చేసిన తర్వాత దీనికి పైపింగ్ అయితే జాయిన్ చేసుకోవాలి. నేను ముందే పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. దీన్ని అయితే లైనింగ్ అయితే జాయిన్ చేసుకోవాలండి. పైపింగ్ జాయిన్ చేసేటప్పుడు లెఫ్ట్ సైడ్ పార్ట్కి షోల్డర్ దగ్గర నుంచి పైపింగ్ అనేది జాయిన్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇవి జాయిన్ చేసేటప్పుడు మీరు లైనింగ్ రెండు కూడా లెఫ్ట్ రైట్ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తాయి అనమాట. కన్ఫ్యూజ్ లేకుండా ఉండాలంటే కనుక మనం రైట్ సైడ్ నెక్కి లైనింగ్ తిరగవేసేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి స్టిచ్ చేస్తాం కదా, అదే లెఫ్ట్ సైడ్కి అయితే నెక్ దగ్గర నుంచి స్టిచ్ చేస్తాము. కానీ పైపింగ్ వేయాలనుకున్నప్పుడు లెఫ్ట్ సైడ్ లైనింగ్ పార్ట్కి షోల్డర్ దగ్గర నుంచి పైపింగ్ అనేది జాయిన్ చేసామంటే కనుక మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. షోల్డర్ వైపు నుంచి పైపింగ్ వేయడం స్టార్ట్ చేసేసుకుని మళ్ళీ మనం ఒరిజినల్ క్లాత్ మీద ఒరిజినల్ రైట్ సైడ్ పెట్టేసుకుని లైనింగ్ అనేది మనం వేసిన పైపింగ్ అనేది ఒరిజినల్ వైపు ఉండేలా పెట్టేసుకుని నెక్ దగ్గర నుంచి స్టిచ్ వేసుకోవాలన్నమాట. పైపింగ్ మాత్రం లైనింగ్ క్లాత్కి షోల్డర్ దగ్గర నుంచి జాయిన్ చేసుకోవాలి. అలాగే లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసేటప్పుడు నెక్ దగ్గర నుంచి జాయిన్ చేసుకోవాలండి లెఫ్ట్ పార్ట్కి. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేసేసుకుని రోల్స్ తిరిగే చోట కట్స్ పెట్టేసుకుని పైపింగ్ పక్కన స్టిచ్ అనేది వేసేసుకుంటూ రావాలి. తర్వాత ఇలాగ చుట్టూ కూడా లైనింగ్ని ఒరిజినల్ని అయితే ముడతలు లేకుండా నీట్గా జాయింట్ అయితే చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా నీట్గా అయితే జాయింట్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అయితే కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా వర్క్ బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కూడా మనం ఫ్రంట్ నెక్ ఎలా స్టిచ్ చేసామో అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఒకటే చూపించడానికి కారణం ఏంటంటే నేను చాలా బ్లౌజులు అయితే చూసాను అనమాట. నా దగ్గర మెజర్మెంట్స్కి అవి వచ్చిన బ్లౌజెస్కి నెక్ వర్క్ అనేది కిందకు ఉంటుంది, నెక్ అనేది పైకి ఉంటుంది అనమాట. అలా అయితే చూడడానికి బాగోదు కదా, అందుకనే బిగినర్స్ ఎవరైనా ఉంటే నేర్చుకుంటారనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే పెట్టానండి. వీడియో మీకు యూజ్ఫుల్ అనుకుంటే ఒక లైక్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, రెండు కూడా చాలా బాగా వచ్చాయి. ఇక్కడ నెక్ రెండు కూడా కరెక్ట్గా వచ్చేస్తాయి అనమాట. ఒకవేళ షోల్డర్ దగ్గర ఎక్కువ తక్కువ అయితే ఒక పావు ఇంచు అలాగా పైన షోల్డర్ దగ్గర అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు దీనికైతే మనం ఫ్రంట్ డాట్స్ వేసేసుకుని బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. చూసారా ఫ్రంట్ నెక్ ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో, షేప్ కూడా చాలా బాగా వచ్చింది. Neck design.